మేల్కువలో ఉన్నప్పుడు నువ్వు ఎన్నో ఆలోచనలు వస్తుంటాయి. ఇవన్నీ లోకాలే, ఇవన్నీ లోకాలే. ఈ లోకాలన్నీ నిద్రలో అణిగిపోతాయి అనుకోండి. నిద్రలో ఈ లోకాలన్నింటినీ సృజించే మనస్సు నిద్రలో అణిగినట్టు ఉంటుంది. కానీ ఏమి మళ్ళా మేలుకోగానే మళ్ళా పూర్వపు ఆలోచనలన్నీ మళ్ళీ లేస్తూ ఉంటాయి. కానీ యోగములో సంకల్పాలు అణిగిపోతే మళ్ళా లేవవు. నిద్రలో సంకల్పాలు అణిగిపోతే మళ్ళా మరుసటి రోజు లేస్తాయి. ఇవి నిద్ర లేవగానే లేస్తాయి. యోగ మార్గములో గిన సంకల్పాలు అణిగిపోయాయి అంటే మళ్ళా అవి లేవవు. కాబట్టి పెంచీకటి మళ్ళీ గుర్తుకొస్తున్నాయి, మళ్ళీ గుర్తుకొస్తున్నాయి, మళ్ళీ సంకల్పాలన్నీ మళ్ళీ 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 గుర్తుకొస్తూ ఉన్నాయి. ఇది పెనబడిన దారము వలె, పెనవేసుకున్న తీగ వలె పైబడి పైబడి వస్తూ ఉన్నటువంటి మాయ ఇది. దీనికి అవ్వల అందుకు చెరియించు నాలుగు స్థానాల అవల మీరి చేరి సహస్రారము సమసిపోయిన చోటు నే చెప్పలేను, సద్గురు కరుణనే చెప్పలేను. శ్రీ బ్రహ్మేంద్ర స్వామి చరించుట ముక్కు ద్వారములలో హంస చరిస్తా ఉంది. చరించుట అంటే ఏమి? నడచుట. కంటి యందు మనసు చరిస్తా ఉంది, కన్ను కదులుతా ఉంది, మనసు కదులుతా ఉంది. ఇది చరించుట అంటే. ముక్కు పుటముల యందు శ్వాసలు చరిస్తున్నాయి, దృష్టి యందు మనస్సు చరిస్తా ఉంది. ఇది చరించు నాలుగు స్థానాల అవల మీరి. ఈ ముక్కు ద్వారములలో పయనించే హంస, నయనేంద్రములలో కదిలేటువంటి సంకల్ప శక్తి, ఈ రెండింటి, ఇవి రెండు అవి రెండు, నాలుగింటిని ఎక్కడైతే కూటమి నాలుగు ఎక్కడైతే కలుసుకుంటున్నాయో దానికి అవల ఉన్నటువంటి యొక్క భగవద్ అనుభూతిని నే చెప్పలేను అంటే. నే చెప్పలేను అని ఎందుకన్నాడు అంటే తెలియక చెప్పలేవా? ఎందుకు చెప్పలేవు అంటే నేను ఆడ, అక్కడ నేననేవాడు లేడు, అక్కడ ఉన్నది బ్రహ్మం ఒక్కటే. రెండో వాడు ఉంటే మాట్లాడాలి, ఒకడే ఉన్నప్పుడు మాట్లాడుకునేదేముంది? ఇద్దరుంటే మాట్లాడుకోవాలి, ఒక్కడే ఉండేటప్పుడు మాట్లాడేదేముంది? ఎవరితో మాట్లాడతావు? ఎవరు లేనప్పుడు ఎవరితో మాట్లాడతావు చెప్పు? ఒకటే ఉంటే మాట్లాడుకోవాల్సిన అవసరం. అందువల్ల ఆ చెరియించు నాలుగు స్థానము లావల మీరి చేరి సహస్రారము సమసిపోయిన చోటు, ఆ చోటును నేను చెప్పలేను. అసలు హుసేన్ బ్రహ్మేంద్ర స్వాముల వారి కాదు, ఏ మహాత్ముడు ఆ చోటికి చేరుకుంటే మన మాట్లాడు.
ఇది లోకములన్నీ లోకంబులు లోకేశులు లోకస్తులు తెగిన తుది అలోకంబగు పెంచీకటి కవ్వల ఎవ్వడేకాకృతి వెలుంగు వాని నే సేవింతున్. ఇలాంటి దృఢమైనటువంటి సంకల్పాన్ని కలిగి స్మరణ చేయాలి. ఇదండి గురువు ఉపదేశించింది. ఇది సత్యమని, అది భగవత్ స్వరూపమని, అది జగన్నాటకాన్ని కొనసాగించడం కోసరం భగవంతుడు ధరించిన స్వరూపమని, అది సర్వాకృతులను ధరించుకొని ఉన్న పరమార్థమని, ఇది సామాన్యమైనది కాదని, అది భగవత్ స్వరూపమని దానిని ఉపాసించాలి. అప్పుడది పరిపూర్ణ ఫలితాన్ని ఇచ్చేస్తుంది. ఏదో స్వామి చెప్పాడు కొంతసేపటి బస్సు కొట్టేసి పోతా ఉండేవానికంతా ఇది అయ్యేది కాదు. అసలు నీకు అది ఏంది అర్థమైందా చెప్పు ముందు. అది నీకు అర్థమైందా? అర్థం చేసుకోవడానికి నువ్వు వింటున్నావా? వినడానికి వస్తున్నావా? అట్లా కదండి. ఇప్పుడు ఉపదేశం తీసుకున్న వాళ్ళు కూడా దాన్ని అందుకోలేకపోవడానికి కారణం ఏంది? దాని వాల్యూ తెలియడం లేదు. అందుకే ఒక వస్తువును సేల్ చేయాలంటే దానికి ముందు అడ్వర్టైజ్మెంట్ చేస్తారు చూడండి. ఇప్పుడు నేను చెప్పేదంతా అడ్వర్టైజ్మెంటే. ఒరే నాయనా, దీనివల్ల ఇంత ఉపయోగం ఉంది, ఇన్ని ఉపయోగములకు కారణమైనటువంటి దీన్ని మీరు వాడుకోకుండా ఉన్నారే, దీన్ని ఇలా వాడుకోండి, అది నీకు ఉపయోగపడుతుందని దాన్ని చెప్తున్నా నేను, అంతే.